మనకి ఒక్కొక్కసారి ఆలోచన కూడా ఉండకుండా మనం చేసే పనిలో చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటామని, అది ఒక్కొక్కసారి రైట్ అవుతుంది, ఒక్కొక్కసారి రాంగ్ అవుతుంది. అలాంటి టైంలో మనకి ఏ ఆపద వచ్చినా ఆ ఆపదలో మనకి మైండ్ కూడా పనిచేయదండి అసలనని. చుట్టుముట్టేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ అన్నాయి కూడా. అలాంటి వాటి నుంచి అప్పటికప్పుడు మనం చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అనే వాళ్ళకి ఒకే ఒక్క చిన్న మంత్రం అండి. మీరు ఎప్పుడు ఎనీ టైం ఎలా ఉన్నా కూడా మీకు ఏదైనా ఒక బాధ వస్తే జస్ట్ ఒక చిన్న మంత్రం అండి, అంతే, ఇంకేమీ చేయనవసరం లేదు. పెద్ద పెద్ద పూజలు కూడా ఏమీ చేయనవసరం లేదండి. నిజంగా మీకు ఆ మంత్రం పఠించగానే ఒక ఎక్కడ లేని ఒక రిలీఫ్ అన్నది వస్తుంది. అప్పుడు దాకా మీకు మనసు నిండా బాధ ఉన్న వాళ్ళకి ఏదో ఒక ఆలోచన అన్నది పుడుతుందండి తప్పకుండా. నేనైతే బిలీవ్ చేస్తాను. మీరు కూడా అంటే మన మనసుకు సంబంధించిందండి, ఒక్కొక్కసారి తట్టుకోలేకపోతాం ఇంకా బాధని మనం అసలనని. అంత బాధ మనసుని తొలిచేస్తూ ఉంటుంది. ఆ టైంలో బాధపడకుండా, ఒకవేళ మీరు బాధపడుతున్నా కూడా ఆ బాధలోంచే ఆ మంత్రం అన్నది రావాలండి. నేను నమ్ముతాను నిజంగా. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. అమ్మా, నిన్ను తల్లి రూపంగా నేను ఆరాధిస్తున్నానమ్మా. ఈ క్షణం నాకు ఇంత మనసులో చెప్పుకోలేనంత ఆవేదన ఉంది. నా ఈ ఆవేదనకి పరిష్కార మార్గం నువ్వే చూపించి తల్లి, నేను తట్టుకోలేకపోతున్నానమ్మా అని జస్ట్ ఈ ఒక్క మంత్రాన్ని చదువుకున్న వెంటనే ఆటోమేటిక్గా మీకు ఎక్కడ లేని ఒక అంటే మీ ఫేస్లో ఒక బ్రైట్నెస్ అన్నది వస్తుందండి. నిజంగా నమ్మండి. నమ్మి కానీ మనం అట్లీస్ట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, ఒకవేళ మనం పూజా మందిరంలోనే కూర్చుని మంత్రాలు గట్ట జపించిన అవసరం లేదండి. మనకున్న సిచ్యువేషన్ ఏదైనా కూడా జస్ట్ కళ్ళు మూసుకుని ఒక్క 5 నిమిషాలు ఈ మంత్రాన్ని జపించినట్టయితే నిజంగా ఆటోమేటిక్గా మీకు ఒక ఎక్కడ లేని తెలియని ఆనందం, అలాగే ఒక ఐడియా అన్నది వస్తుంది. ఒక మనసు ప్రశాంతత అన్నది మెయిన్. మనం బాధలో ఉన్నప్పుడు ప్రశాంతత కావాలి. మనకి ఎంతసేపు ఆ బాధే కనపడుతుంది కానీ ఆ బాధ ఇంకా బాధ పెడుతుంది కానీ మనకి మనశ్శాంతి అన్నది ఉండదు. ఈ మంత్రం జపించిన వెంటనే ఆ మనశ్శాంతి అన్నది పొందుతారండి. నిజంగా నమ్మి మంత్రాన్ని కొలవండి. రోజు నామాన్ని జపించవచ్చు. మనం ఏ బాధలో ఉన్నా కూడా అప్పటికప్పుడు నేనైతే ఒక్కొక్కసారి ఎక్కడ లేని నాకు మనసు ప్రశాంతంగా ఆందోళనగా, మనసు ప్రశాంతంగా లేకుండా ఆందోళనగా ఉందనుకోండి, ఇంకా నేను కళ్ళు మూసుకుని జస్ట్ రెండే రెండు సార్లు ఒక్కొక్కసారి ఏడుస్తూ కూడా మంత్రాన్ని తలుచుకుంటూ ఉంటాను. అంటే ఆ టైంలో నాకు ప్రశాంతత అన్నది దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుందండి. మీరు కూడా ఆ మంత్రాన్ని, అమ్మవారి మంత్రాన్ని జపించి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.